హలో ఆల్, నమస్తే, welcome to Oneindia Telugu. Andhra Pradesh ముఖ్యమంత్రి ఎన్నికలకు కొత్త లెక్కలతో బరిలోకి దిగుతున్నారు. గెలుపే ప్రామాణికంగా సామాజిక సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ అభ్యర్థులను ఖరారు చేస్తున్నారు. TDP బలం పెరిగిందని భావిస్తున్న సీట్లలో అనూహ్య మార్పులు చేస్తున్నారు. ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది ఇన్ఛార్జీల మార్పులను పార్టీ అధికారికంగా ప్రకటించింది. నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లోనూ మార్పులపైన కసరత్తు తుది దశకు చేరుకుంది. అందులో భాగంగా కొత్త అంచనాలకు తెర మీదకి వస్తున్నాయి. ముఖ్యమంత్రి జగన్ అనూహ్య నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. ప్రకాశం జిల్లాలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో TDP నాలుగు స్థానాలకే పరిమితమైంది. ఈసారి TDP ఇంకా Janasena పొత్తుతో CM Jagan సామాజిక సమీకరణాల ఆధారంగా అభ్యర్థుల ఖరారు ఖాయం చేస్తున్నారు. అందులో భాగంగా ప్రకాశం పైన సుదీర్ఘంగా కసరత్తు జరుగుతుంది. తొలి విడత జాబితాలోనే మంత్రులు సురేష్ ఇంకా నాగార్జునలకు సీట్లు ఖరారు చేశారు. ఇక గిద్దలూరు ఎమ్మెల్యే అన్న రాంబాబు వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడం లేదని కూడా ప్రకటించారు. ఒంగోలుతో సహా మిగిలిన నియోజకవర్గాల్లో మార్పులపైన పార్టీ ప్రాంతీయ సమన్వయకర్త విజయసాయిరెడ్డి జిల్లాలకు చెందిన నేతలు బాలినేని, మాగుంటతో సహా పలువురితో సుదీర్ఘ మంతనాలు కూడా జరిపారు. చివరికి అందరినీ మార్పులకు ఒప్పించినట్లు కూడా తెలుస్తోంది. ఇక ఒంగోలు నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డిని గిద్దలూరు నుంచి రంగంలోకి దించాలని భావిస్తున్నట్లు సమాచారం అయితే ఉంది. దీనిపైన బాలినేనితో చర్చలు కూడా జరుగుతున్నాయి. బాలినేని అందుకు అంగీకరిస్తే ఒంగోలు నుంచి సిద్ధ రామారావు కుమారుడు సుధీర్ బరిలోకి నిలిచే అవకాశం కూడా ఉందట. ఎంపీ మాగంటి శ్రీనివాసులరెడ్డి కుమారుడు రాఘవరెడ్డిని కనిగిరి నుంచి పోటీ చేయించే విధంగా కసరత్తు కూడా జరుగుతోంది. ఇక ఒంగోలు ఎంపీగా బీసీ వర్గానికి కేటాయించాలని భావిస్తున్నారు. అందులో భాగంగా బుర్రా మధుసూదన్ పేరు పరిశీలిస్తున్నట్టు కూడా తెలుస్తోంది. ఇటు నెల్లూరులోనూ అభ్యర్థుల ఖరారు పైన విజయసాయిరెడ్డి ప్రాథమిక కసరత్తు పూర్తి చేశారు. జగన్ వద్ద నేడు ఈ జిల్లాలకు సంబంధించి నిర్ణయాలు జరిగే అవకాశం కూడా కనిపిస్తోంది. ఇక నెల్లూరు ఎంపీగా రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ చేయడం దాదాపు ఖాయమే. ఆయన నెల్లూరు పార్లమెంట్ పరిధిలో మూడు సీట్ల మార్పు పైన సూచనలు కూడా చేశారు. దీనిపైన నేరుగా సీఎం జగన్ తోనే చర్చలు చేశారు. నెల్లూరు జిల్లాలో గూడూరు అభ్యర్థి ఎమ్మెల్యే వరప్రసాద్ కు ఎమ్మెల్సీ హామీ ఇచ్చి ఆ స్థానం నుంచి ఒక మాజీ అధికారి బరిలో దించాలనేది పార్టీ ఆలోచనగా తెలుస్తోంది. ఇక ఎమ్మెల్సీ మేరుగ మురళికి అవకాశం ఇవ్వాలనే డిమాండ్ కూడా ఉంది. ఇక నెల్లూరు సిటీ TDP ఇంకా Janasena పొత్తుతో భాగంగా Janasena కు ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. దీంతో సిట్టింగ్ ఎమ్మెల్యే అనిల్ కుమార్ కు తిరిగి వైసీపీ సీటు ఖరారైంది. ఈ రోజు లేదా రేపు ప్రకాశం ఇంకా నెల్లూరు జిల్లాల అభ్యర్థుల జాబితా ప్రకటించే అవకాశం కూడా కనిపిస్తుంది.